నమస్కారం, నా పేరు శివ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇవాళ వీడియోలో ఈపీఎఫ్ ఖాతాదారుకి ఒక ఇంపార్టెంట్ విషయాన్ని నేను చెప్పబోతున్నాను. వీడియోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకునే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మన సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అదేకాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో వీడియో చూసిన తర్వాత చాలామంది వెళ్ళిపోతున్నారండి లైక్ చేయకుండా. So please like. ఇక టాపిక్ని స్టార్ట్ చేస్తే కనుక మీకు ఈపీఎఫ్ సంబంధించిన ఎట్లాంటి క్వరీ ఉన్నా, అలాగే మీకు ఎట్లాంటి సర్వీస్ కావాలన్నా నన్నైతే కాంటాక్ట్ అవ్వచ్చు. నా సంబంధించిన వాట్సాప్ నెంబర్ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, ఓకేనా? ఓన్లీ వాట్సాప్ ద్వారా మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియోలో మీకు ఏం చెప్పదలిచాను అనేది మీకు క్లియర్గా చెప్తాను. అయితే ఇప్పుడు చాలామంది ఏంటంటే మీకు సంబంధించిన పర్సనల్ డీటెయిల్స్ అండి, ఆధార్ కానివ్వండి, లేకపోతే ఇతరత్ర విషయాలు, దాంతోపాటు ఏంటంటే ఈపీఎఫ్ ఖాతాదారులు ముఖ్యంగా ఈపీఎఫ్ సంబంధించిన యూఎన్ నంబరు, ఓకేనా? యూఎన్ నెంబరు చాలామంది చాలా చోట్ల షేర్ చేస్తున్నారు. ఈ మధ్య కొత్త రకాల మోసాలు అనేవి వెలుగులోకి వస్తున్నాయి. అవి ఎప్పటి నుంచో అవుతున్నాయి, ఓకేనా? మీకు ఎప్పటి నుంచో చెప్దాం అనుకుంటున్నాను, బట్ అవ్వలేదు. బట్ ఈరోజైతే మీకు చెప్తున్నాను. అదేంటంటే యూఎన్ నెంబర్ని మీరు ఎక్కడైనా ఎవరికైనా ఇస్తే కనుక, సో వాళ్ళు ఇంటెన్షనల్గా, అంటే మీ మీద కక్షతో కానివ్వండి, లేకపోతే ఇంకో దురుద్దేశంతో, సో వాళ్ళు వేరే ఎస్టాబ్లిష్మెంట్లో, అంటే ఇప్పుడు చాలామందికి చాలా వరకు ఏంటంటే ఫేక్ ఎస్టాబ్లిష్మెంట్స్ తయారవుతున్నాయండి. కంపెనీస్ అంటే కంపెనీస్ కూడా కాదు, కొంతమంది కన్సల్టెంట్స్ ఇట్లా ఫేక్గా అకౌంట్ క్రియేట్ చేసి, ఓకేనా? సో వాళ్ళు ఏంటంటే మీ సంబంధించిన ఏ నెంబరు వాళ్ళ దగ్గర వాళ్ళ ఎస్టాబ్లిష్మెంట్లో యాడ్ చేసి, సో దానికి జాయినింగ్ డేటు ఎగ్జిట్ డేట్ ఇచ్చేసి వదిలేస్తున్నారు. సో దీని ద్వారా మీకు ఏమవుతుంది, మధ్య మధ్యలో ఓవర్లాప్ ఇష్యూలు, మీకు తెలియకుండానే ఏదో ఒక ఎస్టాబ్లిష్మెంట్ ఐడి క్రియేట్ అయిపోవడం, అది బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్లో దొరకడం, ఇంకా అనేక రకాల తలనొప్పులు వస్తూ ఉంటాయి అన్నమాట. ఎట్లా అంటే మధ్యలో ఒకరోజు ఎంటర్ చేసి ఒకరోజు ఎగ్జిట్ ఇస్తే, అది ముఖ్యంగా కొంతమందికి IT సంస్థల్లో పనిచేసే వాళ్ళకి కానివ్వండి, కొన్ని కొన్ని సంస్థల్లో పనిచేసే వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా అవుతుందన్నమాట. సో వీళ్ళు ఏం చేస్తున్నారు, ఇట్లా ఎంటర్ చేసి, ఓకేనా, మీ యూఎన్ నెంబర్ని ఎంటర్ చేసి, సో వాళ్ళు మళ్ళీ మీకు కాల్ చేసి మీ సంబంధించిన యూఎన్ నెంబర్ ఇట్లాగా యాడ్ అయ్యి ఉంది, సో మీ పిఎఫ్ అకౌంట్కి దీన్ని మేము గమనించాము, మేము సంథింగ్ పిఎఫ్ ఆఫీస్ నుంచో సంథింగ్ ఎక్కడి నుంచో చేస్తున్నాము, మాకు ఈ విషయం తెలిసింది, దాన్ని మీరు డిలీట్ చేసుకోవాలంటే, మీ ఐడిని డిలీట్ చేసుకోవాలంటే 1,00,000 రూపాయలు ఇవ్వండి, 2 లక్షలు ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేయడం జరుగుతుందన్నమాట. మనకు అవసరం, ఎందుకంటే ఓవర్లాప్ ఇష్యూ వస్తే ఉద్యోగాలు పోతున్నాయి, ఉద్యోగాలు రావు, ఇట్లాంటి విషయాలన్నీ జరుగుతున్నాయి కాబట్టి మనకు అవసరం. సో మనం వాళ్ళని కాంటాక్ట్ అవ్వడం, వాళ్ళకి డబ్బులు వేయడం, వాళ్ళు ఆ పని చేయకపోవడం, మనం మోసపోయామని తెలియడం, తర్వాత బాధపడడం, ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి. చాలా చూశాను నేను, నా దగ్గర కూడా కొంతమంది వచ్చారన్నమాట. సో దయచేసి మీ సంబంధించిన యూఏఎన్ నెంబర్ అనేది ఎక్కడ షేర్ చేయొద్దు. ఒకవేళ షేర్ చేసినా కానివ్వండి, వెంటనే దాన్ని ఎక్కడైతే షేర్ చేశారో అక్కడ దాన్ని డిలీట్ చేసేయండి, ఓకేనా? ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఎవరైనా ఇంటెన్షనల్గా దాన్ని వేరే ఎస్టాబ్లిష్మెంట్కి లింక్ చేస్తే, చాలా ఇష్యూ అవుతుందన్నమాట. మీరు వర్క్ చేస్తుండగానే వేరే చోట అంటే డ్యూయల్ ఎంప్లాయ్మెంట్ వస్తుంది కదా, సో చాలా ఇబ్బంది పడతారు. ఈ విషయాన్ని మీరు గమనించాలి. మీకు ఇప్పుడు తెలియదు, ఫ్యూచర్లో మీరు ఏదైతే కంపెనీ నుంచి బయటికి వెళ్ళిపోయి మళ్ళీ వేరే కంపెనీలో జాయిన్ అవుతుంది అనుకుంటారో అప్పుడు చాలా ఇష్యూ అవుతుందన్నమాట. ఓకేనా? అందుకే మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. మీ సంబంధించిన ఆధార్ కానివ్వండి, ఆధార్ డేటా కానివ్వండి, అలాగే మీ సంబంధించిన యూఎన్ నెంబరు ఎక్కడ షేర్ చేయకండి. ఒకవేళ షేర్ చేసినా వెంటనే మీ పని అవ్వంగానే సో దాన్ని అయితే డిలీట్ చేసేయండి. ఓకేనా? సో ఈ విషయాన్ని మీరు గమనించాలండి. చాలామంది ఈ ఇష్యూతో బాధపడుతున్నారు, డ్యూయల్ ఎంప్లాయ్మెంట్ అంటే వాళ్ళకి తెలియకుండానే. అయితే ఈపీఎఫ్ ఎట్లాంటివన్నీ గ్రహించి ఎట్లాంటి ఫేక్ ఎస్టాబ్లిష్మెంట్లు ఏవైతే ఉన్నాయో ఈ సంస్థలని వాటిని గ్రహించి సో వాళ్ళ మీద కేసులు వేయడం, వాటిని క్లోజ్ చేయడం జరుగుతుంది. ఇన్ కేసు క్లోజ్ అయినా కానివ్వండి మీరేం చేయలేరు. ఒకవేళ ఐడి క్రియేట్ అయ్యింది, సో అక్కడ ఎస్టాబ్లిష్మెంట్ క్లోజ్ అయిపోయింది, మీరేం చేయలేరు. ఓకేనా? సో వాళ్ళని కాంటాక్ట్ అయ్యి దాన్ని మార్చుకోవడం అవ్వదు. ఇంకా చాలా ఇష్యూస్ ఉంటాయి దీని మీద, కాబట్టి ఇదే చెప్తున్నాను. అయితే చాలామంది ఏంటంటే సార్ మాకు ఇట్లా మా సంబంధించిన సర్వీస్ అనేది హైడ్ అవుతుందా, ఆ ఐడి డిలీట్ అవుతుందా ఎట్లా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు, అవుతుందా లేదని చెప్పేసి. అట్లాంటివి జరగవండి, జరగని పని అది. ఓకేనా? ఒకవేళ మీకు ఎవరైనా చేస్తామని చెప్పేసి అన్నా కానివ్వండి, సో చేసిన తర్వాత డబ్బులు ఇవ్వండి అంతే. సో అంతకు ముందు మాత్రం ఇవ్వకండి, ఎందుకంటే ఇది జరగని పని. ఈ ఐడీస్ అనేవి అవ్వవు. అవ్వాలి అంటే కనుక అది ఒక పెద్ద బలమైన కారణం ఉండాలి. దానికి చాలా రకాల విధి విధానాలు ఇంకా చాలా ఉంటాయి. 99% అవ్వదు, 1% మాత్రమే ఛాన్స్. అది కూడా ఏంటంటే బలమైన కారణాలు, కొన్ని విధి విధానాలు, సో దానికి ఒక లెక్క ఉంటుందన్నమాట. ఓకే, ఈ విషయాన్ని మీరు గమనించాలి. మీ ఐడి అనేది అవ్వదు. ఓకేనా? డిలీట్ చేయడం, హైడ్ చేయడం లాంటివి అవ్వదు. బట్ ఏంటంటే మీరు ప్రాపర్గా రిలీవ్ అయ్యి ఒకవేళ ఇన్ కేసు మీ ఎంప్లాయర్ తప్పు చేసి సో దాన్ని సరి చేయాలంటే సరి చేసుకోవచ్చు. ఓకేనా? క్లారిఫికేషన్ లెటర్ ఇట్లాంటివన్నీ సబ్మిట్ చేసి సరి చేసుకోవచ్చు. మీకు అది పాజిటివ్గా రిఫ్లెక్ట్ అవ్వడం, మీకు ఇచ్చిన లెటర్ ఏదైతే ఉందో క్లారిఫికేషన్ లెటర్, దాన్ని ప్రజెంట్ ఎవరైతే ఎక్కడైతే జాయిన్ అవుతున్నారో ఆ ఎస్టాబ్లిష్మెంట్కి ఇవ్వడం, సో వాళ్ళు చెక్ చేసుకోవడం, అంతా ఓకే అనడం, జాబ్ రావడం, ఇట్లాంటివన్నీ ఓకే పాజిటివ్గా ఉంటాయి అన్నీ కూడా. బట్ ఏంటంటే ఇవి ఐడీస్ అనేవి డిలీట్ అయ్యే అవకాశం అయితే ఉండదు. ఓకే, మీకు మల్టిపుల్గా యూనియన్స్ ఉంటే రెండు యూనియన్లో ప్రీవియస్ యూఎన్ని ప్రజెంట్ యూఎన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఓవర్లాప్ ఇష్యూ లేకుండా జాగ్రత్తగా చెక్ చేసుకొని ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఏదైనా మీకు సర్వీస్ కావాలంటే నన్నైతే కాంటాక్ట్ అవ్వండి, పెయిడ్ సర్వీస్ మన దగ్గర ఉన్నాయి. ఓకే, ఈ విషయం మీకు క్లియర్గా అర్థమైంది అనుకున్నాను. మీ డేటా మాత్రం ఎక్కడ కూడా సో ఎవరికి షేర్ చేయకండి, అది మిస్యూజ్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఆ తర్వాత చాలా ఇబ్బంది పడతారు. ఇదే నా ఉద్దేశం, మీకు చెప్పాలన్న ఉద్దేశంతో చెప్తున్నాను. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మళ్ళీ తెలుసుకునే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. Thank you for watching and Jai Hind.